ఒక సుందరమైన అడవిలో అనేక పక్షులు, జంతువులు కలిసిమెలిసి జీవించేవి. అందులో ఒక చిలుక, తిండిబోతు చిలుక, ఎప్పుడూ తినే విషయమే ఆలోచించేది. ఏ పండు రుచిగా ఉంటుంది? ఏ తినుబండారాలు కొత్తగా దొరుకుతాయి? ఇవే దాని ఆలోచనలు.
ఇవాళ ఏం తినాలి? మొన్న మామిడి పండ్లు తిన్నా, నిన్న జామ పండ్లు తిన్నా, ఈ రోజు కొత్తగా ఏదైనా ఉండాలి.
ఒకరోజు తిండిబోతు చిలుక అడవిలో లోతుగా వెళ్ళిపోయింది. అక్కడ ఎవరూ చూడని ఒక పురాతన చెట్టు కనిపించింది. ఆ చెట్టుపై మెరిసే ఎర్ర రంగు పండ్లు వేలాడుతూ కనిపించాయి.
ఇది ఏ పండు? ఇంత మెరుస్తుందే, ఇంత రుచిగా ఉంటుందేమో.
అదే సమయంలో ఒక పాత గద్ద చెట్టు పైనుండి హెచ్చరించింది.
ఈ చెట్టు చాలా ప్రమాదకరం. ఎవరూ దాని పండ్లు తినకూడదు.
కాని తిండిబోతు చిలుకకి ఆ మాట పట్టించుకునే సమయం లేదు. చిలుక వెనక్కి తగ్గలేదు. అది చెట్టుకు దగ్గరగా వెళ్ళి ఒక పండును కొరకింది. అదే క్షణం వింతగా దాని శరీరంలో మార్పులు మొదలయ్యాయి.
హమ్, వింతగా రుచిగా ఉంది. కానీ నా రెక్కలు ఎందుకు వేడిగా అనిపిస్తున్నాయి?
చెట్టు ఒక్కసారిగా కంపించసాగింది. గాలి చీకటిగా మారింది. ఒక గంభీరమైన ధ్వని మారుమోగింది.
నా పండ్లు తినే ధైర్యం ఎవరికి ఉంది?
ఆ చెట్టు వెనుక నుండి ఒక మాయా పక్షి బయటకొచ్చింది. అది గొప్ప రెక్కలతో, మెరుస్తున్న నీలి కళ్లతో, ఉగ్రరూపంతో ఉంది.
ఈ చెట్టు నా ఆధీనంలో ఉంది. దాని పండ్లు తినేవాళ్లు శిక్షించబడతారు.
అయ్యో, నేను తినకుండా ఉండలేను, కానీ నాకు శిక్ష వద్దు.
చిలుక వెంటనే ఎగరడానికి ప్రయత్నించింది. కాని దాని రెక్కలు భారంగా అనిపించాయి. మాయా పక్షి వేగంగా దాని వైపు దూసుకువచ్చింది.
నేను ఇక్కడి నుంచి వెళ్ళాలి అంటే ఒక చిన్న మోసం చెయ్యాలి.
అది మాయా పక్షిని మోసగించడానికి దాని చలాకీతనం ఉపయోగించింది.
నీ పండ్లు అస్సలు రుచిగా లేవు. చాలా మామూలే.
ఈ మాటలు విన్న మాయా పక్షి ఆశ్చర్యపోయింది. అదే సమయంలో చిలుక గాలిలో ఒక అద్భుతమైన మెలిక తిరిగి దాని పంజా నుండి తప్పించుకుంది. చివరికి అది భద్రంగా ఒక నదీతీరానికి చేరుకుంది.
హమ్మయ్యా, ఇకపై కొత్త తినుబండారాల కోసం ధైర్యంగా వెళ్ళి తినను.
తిండిబోతు చిలుకకి ఇప్పుడు ఒక బుద్ధి వచ్చింది. భద్రత, జాగ్రత్త చాలా ముఖ్యం అని అది గ్రహించింది. ఇకపై ఏదైనా తినే ముందు ఆలోచించాలి అని నిర్ణయించుకుంది.
ఇకపై ఏదైనా తినేటప్పుడు జాగ్రత్తగా ఉంటాను.
నీతి: అతి తినడం మరియు అత్యాశ ప్రమాదానికి దారి తీస్తాయి. తెలివిగా ఆలోచించడం ఎప్పుడూ మంచిది.